Hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే మార్నింగ్ లేవగానే సామాన్ అయితే సదిరేస్తున్నా. మా బిట్టుగాడు అయితే ఇందులో వాటర్ పోస్తున్నాడు అనమాట. అందుకోసం అనేసి ఈ సామాన్ అయితే ఇక్కడైతే 2 డబ్బాలు ఖాళీ ఉన్నాయి, అందులో పెట్టేస్తా. మళ్ళీ పెద్ద క్యాన్లో అయితే పెట్టేస్తా. ఇక్కడ బాసన్లు అన్నీ తీసేసిన, నైట్ చేసిన చపాతీ ఉన్నాయి. ఇక్కడనేమో బాసన్లు వేసేసిన, గ్యాస్ ఇట్లా అంతా క్లీన్ చేయాలి, మొత్తం ఇళ్ళల్లా జాడగొట్టాలి. సామాన్ ఫస్ట్ సదిరేసి నెక్స్ట్ అయితే ఈ పని చేస్తా, ఓకేనా. మా చిన్నగాడేమో మార్నింగే లేచిండు, అంటే మార్నింగ్ అంటే మార్నింగ్ అది 8 అవుతుంది టైం ఆల్రెడీ. లేచి బ్రష్ చేసుకొని రెడీ అయ్యాడు అనమాట, ఓకేనా. మా బిట్ట ఏమో లేవలే, పడుకున్నాడు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. Sunday vlog ఎలా ఉంటుంది అనేది మీతో అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా. లే నువ్వు దిగు దిగు, అవి ఎక్కకు, అన్నీ కింద పడిపోతాయి. లే లే, ఆడ ఎగ్స్ ఉన్నాయి లే. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు అయితే వేడి చేస్తున్నా. ఇక్కడ మా బిట్టుకు వాటర్ పెట్టేసిన. మేమైతే రెడీ అయిపోయినాం. బాసనలు ఇల్లు కంప్లీట్, ఇల్లు కూడా మొత్తం చాడుకొట్టేసిన. మళ్ళీ ఇక్కడ కూడా సామాన్ అన్నీ సదిరేసిన, డబ్బా నిండిపోయింది. మళ్ళీ ఇవి 2 డబ్బాలు కూడా ఫుల్ అయిపోయినాయి. మొత్తం అన్నీ నీట్గా చేసేసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇదేమో ఓనర్ అంటే వాళ్ళది ఇచ్చేసేయాలి. మొత్తం ఇల్లంతా జాడుకొట్టేసిన, నీట్గా అయితే చేసేసిన ఫ్రెండ్స్. రెడీ అయిపోయినాం మేమైతే. మా బిట్టు బాత్రూంలో ఉన్నాడు, బట్టలు అయితే మస్తు ఉన్నాయి. మా చిన్న రెడీ అయిపోయినా. హాయ్ చెప్పు చిన్న. సండే అయితే మార్నింగే రెడీ అయిపోయినాం, 9:30 అవుతుంది టైం అయితే. ఇప్పుడు మా బిట్టుకు రెడీ చేసేసి పాలు అయితే తాగిస్తాం మేము. ఇంకా ఇంట్లో పని ఉంది, వంట చేయాలి, అన్నం వండాలి, టమాటా ములక్కాయ కర్రీ అయితే చేస్తా. సండే స్పెషల్ ఏం లేదు, ఓకేనా. అంతే ఫ్రెండ్స్, పని కంప్లీట్. ఒక మా బిడ్డకు రెడీ చేస్తే పని కంప్లీట్. ఇంట్లోకి వచ్చేస్తాం, ఇంట్లోనే ఉంటాం అన్నమాట. సండే కదా, సినిమాలు వస్తే చూసుకుంటా వస్తుంటాం ఇక, ఓకేనా. బిట్టు బ్రష్ తీసుకో, నడు స్నానం చేసే పాప. ఇక ఇక్కడ ఉంది ఇక బ్రష్, డ్రెస్ కూడా రెడీగా పెట్టేసిన, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. హలో ఫ్రెండ్స్, ములక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నా, ఓకేనా. 10:15 అయితే అవుతుంది టైము, వంట అయితే అవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ ములక్కాయలు అయితే మంచిగా వేయించుకున్నాక అప్పుడు టమాటా అనేది వేస్తాను నేను, ఓకేనా. కట్ చేసి అయితే పెట్టేసిన టమాటా, అన్నం అయితే అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసేసిన, టమాటా కూడా వేసేసిన ఫ్రెండ్స్. ఇదైతే ఉడకబెడతా చిన్న మంట మీద అయితే.
ఓకేనా? అన్నం అయితే అవుతుంది, కూర అవుతుంది అనమాట. ఓకేనా? పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇల్లు కూడా చాయ్ తాగేసినారు.
మీరు మీ లైఫ్ పార్ట్నర్ కోసం వెతుకుతున్నారా?
బేబీ సినిమా వస్తుంది, చూస్తున్నాం టీవీలో. ఓకేనా?
ఎందుకంటే telugushadi.com 30-day money back గ్యారంటీతో మీ లైఫ్ పార్ట్నర్.
హలో ఫ్రెండ్స్, టమాటా ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే చాయ్ తాగుతున్నా, 6 అవుతుంది టైము. మా పిల్లలేమో సోంపు చాక్లెట్స్ అయితే తింటున్నారు. ఇవి చూపెట్టు, బాగున్నాయి. నిన్న అయితే వాళ్ళ డాడీ తీసుకొచ్చిండు. నిన్న స్కూల్ దగ్గర నుంచి, స్కూల్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నారనమాట. ఇవి తింటున్నారు ఇప్పుడు. ఓకేనా? బాగున్నాయి, బాగున్నాయి. చిన్న ఒక 4 ఏవారా తమ్మునికి? చిన్న ఒక 4 ఏవా? నాలుగేవా? నాలుగే. చాలు చాలు చాలు. నీకు వేసిండు పో. కాంచన సినిమా వస్తుంది, చాయ్ పోతుంది. ఇక్కడైతే అన్నం వండేస్తున్నా, ఎగ్ ఫ్రై అయితే చేస్తా ఇప్పుడు. నడు, చాయ్ పోతుంది. కాంచన సినిమా వస్తుంది ఫ్రెండ్స్, చూస్తున్నాం ఇప్పుడు. ఎప్పుడైనా మార్నింగ్ వచ్చేది, ఇప్పుడేమో నైట్ వస్తుంది. 6కి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా. ఉల్లిగడ్డ అయితే వేయించుతున్నా. ఇందులో అయితే ఉప్పు అయితే వేసేసిన ఫస్టే. ఉప్పు వేస్తే తొందర వేగిపోతుంది ఉల్లిగడ్డ, అందుకోసం అనేసి. ఓకేనా? అన్నం అయితే అవుతుంది. 6:30 అవుతుంది టైము. వంట చేసిందంటే ఓ పని అయిపోతుంది, అందుకోసం అనేసి జల్దీ అయితే వంట చేస్తున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఎగ్స్ అయితే ఒక 5 అయితే కొట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? అన్నం కూడా రెడీ అయిపోయింది. 6:35 అలా అవుతుంది టైము. 6:40, 6:35 అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఘాటు ఘాటు అయిపోయింది మొత్తం ఇళ్ళల్లో. ఇక్కడేమో బాసనలు ఉన్నాయి కొన్ని ఇప్పటివి.
ఇదేమో కిసాన్ జామ్ అనమాట ఇది. నిన్నైతే వాళ్ళ డాడీ తీసుకొచ్చిండు. మా చిన్నగాడు ఊకే అడుగుతుండు రొట్టె జామ్ కావాలి అనేసి. ఇదేమో తేనె. ఓకేనా? రేపైతే రొట్టెలు చేయాలి మా చిన్నుకు బాక్స్లోకి. ఓకేనా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నావు అని ఎందుకు తీసుకుంటున్నా?
ఒకటొకటి తీసుకున్నా అంతే.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ do like అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye bye.
Bye. Okay.
Okay కదా, లైక్ లైక్.
లైక్.
ఓకేనా? Bye friends. వెలుతురు అవుతుంది, 6:40 అవుతుంది, చీకటి కాలే ఇంకా. ఓకేనా?